హాయ్ అండి, నమస్తే. జుట్టు రాలడాన్ని నిరోధించి తల వెంట్రుకలని ఆరోగ్యంగా పెరగడానికి, స్కాల్ప్ని ఆరోగ్యంగా ఉంచడానికి తలకు ఉపయోగపడే హెర్బల్స్లో వేప చాలా ఉపయోగపడుతుంది. మేము తయారు చేసిన హెర్బల్ హెయిర్ ఆయిల్లో వేపాకును కూడా వేసాము. వేప చర్మానికి కాకుండా జుట్టుకి ఎన్నో రకాల ప్రయోజనాలు కలిగిస్తుంది. అందుకే కేశ సంరక్షణలో వేపని బాగా ఉపయోగిస్తున్నారు. వేప తలలోని ఇన్ఫెక్షన్లను దూరం చేస్తుంది. వేపాకుతో చేసిన నూనెని తలకి రాయడం వల్ల తల వెంట్రుకలు రాలడం తగ్గి జుట్టు నల్లగా పొడవుగా పెరుగుతుందంటున్నారు నిపుణులు. దీంతో పాటుగా జుట్టు చిట్లిపోవడం కూడా తగ్గుతుంది. వేప జుట్టుకి కండిషనర్లా పనిచేస్తుంది. గరుకుగా బిరుసుగా ఉన్న జుట్టుని మెత్తగా స్మూత్గా చేయడమే కాకుండా చుండ్రుని కూడా తొలగిస్తుంది. వేపలో యాంటీసెప్టిక్, యాంటీఫంగల్, యాంటీబ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. వేపాకుతో చేసిన నూనెని వారానికి రెండుసార్లు తలపై మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. తద్వారా జుట్టు బలంగా పెరుగుతుంది. వేప తలలోని పేల సమస్యని నివారిస్తుంది. వేపతో చేసిన నూనె తలకి వాడడం వల్ల పొల్యూషన్ వల్ల కలిగే నష్టాలను కూడా తగ్గిస్తుందంటున్నారు నిపుణులు. అలాగే తలకి వేప నూనె రాయడం వల్ల జుట్టు తెల్లబడడాన్ని నివారిస్తుందట. హెర్బల్ ఆయిల్లో వేసిన మరొక హెర్బల్ గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. Hair oil full video link ఇచ్చాను, చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.